Welcome to S4 Media. Pahalgam ఉగ్రదాడి తర్వాత ముష్కరుల ఏర్వేతకు భారత ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుంది. దీనిలో భాగంగా జమ్మూ కాశ్మీర్లోని పలు ప్రాంతాల్లో భద్రతా బలగాలు సోదాలు నిర్వహిస్తున్నాయి. ఉగ్రవాదులుగా అనుమానితులుగా ఉన్న వారి నివాసాలను నేలమట్టం చేస్తున్నారు. తాజాగా భద్రతా దళాలు జమ్మూ కాశ్మీర్లోని వేర్వేరు ప్రాంతాల్లో ఉన్న 5 ఉగ్రవాదుల నివాసాలను నేలమట్టం చేశారు. ఉగ్రవాదుల ఆచూకీ కోసం అన్ని ప్రాంతాలను జల్లెడ పడుతున్నారు. వారి ఆచూకీ తెలిపిన వారికి 20 లక్షల రూపాయల నజరానా ఇస్తామని కూడా ప్రకటించారు. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గామ్లో ఏప్రిల్ 22న పర్యాటకులపై దాడికి పాల్పడిన ఉగ్రవాదుల కోసం సైన్యం వేట ముమ్మరంగా సాగుతుంది. ఈ క్రమంలో దాడికి ఉగ్రవాదులకు సహకారం అందించిన వారికి మౌలిక సదుపాయాలపై ఫోకస్ పెట్టింది. స్థానిక ఉగ్రవాదుల ఇళ్లను సైన్యం ధ్వంసం చేస్తుంది. శనివారం రాత్రి మరో ముగ్గురు ఉగ్రవాదుల ఇళ్లను కూల్చివేశారు. దీంతో శుక్రవారం నుంచి ఇప్పటి వరకు మొత్తం 9 ఉగ్రవాదుల ఇళ్లను కూల్చివేసినట్టయింది. మొత్తం 175 మంది అనుమానితులను అదుపులోకి తీసుకుంది. భారీ ఎత్తున ఆయుధాలు డంప్ శనివారం బయటపడింది. భద్రతా అధికారుల సమాచారం ప్రకారం బందిపోరా, పుల్వామా, షోపియాన్ జిల్లాలో ఉగ్రవాదులకు సంబంధించిన ఇళ్లను కూల్చివేశారు. షోపియాన్ జిల్లాలో గతేడాది ఉగ్రవాద సంస్థలో చేరిన అద్నాన్ షఫీ నివాసాన్ని శనివారం రాత్రి బండినా గ్రామంలో కూల్చివేసినట్టు తెలిపారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్కు చెందిన ఫరూక్ అహ్మద్ తడ్వా ఇంటిని ఉత్తర కాశ్మీర్లోని కుప్వారా జిల్లాలోని కలరూస్ ప్రాంతంలో అధికారులు బాంబులతో పేల్చేశారు. పుల్వామాలో క్రియాశీల ఉగ్రవాది అమీర్ నజీర్ని ఇంటిని ధ్వంసం చేశారు. బందిపోరాలో 2016 నుంచి ఉగ్ర కార్యకలాపాలు చురుకుగా ఉన్న లష్కర్ తోయిబా ఉగ్రవాది జమీల్ అహ్మద్ షెర్గోజీ ఇంటిని భద్రతా దళాలు కూల్చివేశాయి. గత 48 గంటల్లో ఉగ్రవాదులు లేదా వారి సహాయకులతో సంబంధం ఉన్న 6 ఇళ్లను ధ్వంసం చేశారు. ఉగ్రవాద కార్యకలాపాల్లో పాల్గొన్న వారిపై ఇంకా ఇలాంటి చర్యలు కొనసాగుతూ ఉంటాయని అధికారులు తెలిపారు. కుల్లం జిల్లాలో ఉగ్రవాదుల కార్యకలాపాల్లో 2023 నుంచి చురుకుగా ఉన్న జకీర్ అహ్మద్ గనీ ఇంటిని కూల్చివేశారు. షోపియాన్ జిల్లాలో చోటిపురాలో లష్కర్ తోయిబా కమాండర్ షాహిద్ అహ్మద్ కుట్టై ఇంటిని కూడా ధ్వంసం చేశారు. అధికారుల ప్రకారం చుట్టుపక్కల ఇళ్లకు నష్టం జరగకుండా నియంత్రిత విధానంలో కూల్చివేతలు నిర్వహించారు. గురువారం రాత్రి ఆదిల్ హుస్సేన్ దోకర్ అలియాస్ అదిల్ గురి, అవంతిపోరాలో ఆసిఫ్ షేక్, పుల్వామాలో అహన్ షేక్ ఇళ్లను కూడా భద్రతా దళాలు కూల్చాయి. ఇంటెలిజెన్స్ నివేదిక ప్రకారం అదిల్ దోకారే 2018లో పాకిస్తాన్కు స్టూడెంట్ వీసాపై వెళ్లి ఉగ్రవాద శిక్షణ పొందాడు. గత సంవత్సరం తిరిగి వచ్చి పహల్గామ్ దాడిలో పాకిస్తానీ ఉగ్రవాదులకు సహాయం చేశాడు. శుక్రవారం బందిపోరాలో జరిగిన ఎదురుకాల్పుల్లో లష్కర్ తోయిబా ఉగ్రవాద సంస్థ టాప్ కమాండర్ హఫీజ్ సయీద్ అనుచరుడు అల్తాఫ్ లల్లి హతమయ్యాడు. ఈ సమయంలో ఇద్దరు పోలీసు సిబ్బంది గాయపడ్డారు. కానీ ప్రస్తుతం వారి పరిస్థితి నిలకడగా ఉందని అధికారులు తెలిపారు.